నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్. అలాగే హిందుత్వం అంటే నేనే గుర్తొస్తాను, నేను నేనే చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొన్ని నా మీద కొన్ని చలోక్తులు వదిలేరు. గతంలో మంత్రి గారు కూడా నన్ను గుర్తించారు ఇంతకాలానికి, చాలా సంతోషం. ఎందుకంటే ఆయనతో నేను కొంతకాలం ప్రయాణం చేసిన అందరికీ తెలుసున్న విషయమే. ఈరోజు ఒక విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మన ద్రాక్షారామంలో కపాలేశ్వర స్వామి యొక్క ఘటన జరిగినటువంటి విషయం. అసలు పెట్టారని బాధపడిపోతున్నారు వీళ్ళందరూ. అసలు పెట్టకపోతే బోల్ సబ్జెక్ట్ ఉంది మనకి, రోజుకొకరిని తీసుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడితే బాగుండు, వీళ్ళు కంగారుగా పెట్టేశారు రా బాబు అని వాళ్ళు తల పట్టుకున్నారు. ఇది అసలైన విషయం. వాళ్ళ బాధ ఏంటంటే లింగం పెట్టేస్తే సబ్జెక్ట్ క్లోజ్ అయిపోయింది, అందుకని పెట్టించేశారు అని చెప్తున్నారు. తర్వాత ఈరోజు వాళ్ళు వదిలిన చలోక్తి ఏంటంటే ముహూర్తాలు దాటించేశారు, సూర్యాస్తమం అయిపోయిన తర్వాత ప్రతిష్ఠ చేశారు, అసలు ఆగమం తెలియని వాళ్ళందరూ గుళ్ళోనే ఉన్నారని. ఏమంటే ఒక్కసారి మీ నాయకులందరికీ ఒకసారి చెప్తున్నాను, మీరు గుళ్ళోకి వస్తే ఈరోజు ఎవరైతే ప్రతిష్ఠ చేయించారో వాళ్ళ చేత మీరు ఆశీర్వచనాలు చేయించుకుంటున్నారా లేదా చెప్పండి. మీరు మీరు గుళ్ళోకి వస్తే మీకు ఆశీర్వచనం చేసేది ఈ బ్రాహ్మణైనా కాదా? ఇప్పటివరకు దేవుడు అంటే భయం ఉందనుకున్నాడు, బ్రాహ్మణ్ అంటే భయము లేదు, భక్తి లేదు, మీకు బ్రాహ్మణులంటే గౌరవం లేదు.
గౌరవం లేదు.
ఎందుకంటే నేను ఒక సనాతనవాదిని, హిందూ ధర్మాన్ని కాపాడేవాడిని. నేను రాజకీయ పదవి తీసుకున్నా అది దేవాలయానికి సంబంధించిన పదవి మాత్రమే తీసుకున్నాను, అది మీరు గ్రహించాలి. ఎందుకంటే మీరు అదే గుళ్ళోకి వెళ్తారు, అదే బ్రాహ్మణులతో పూజలు చేయించుకుంటారు, వాళ్ళని మీ ఇంటికి రప్పించుకుని పండగలు అయితే ఆశీర్వచనం చేసుకుంటారు, కానీ వాళ్ళకి ప్రతిష్టలు చేయించడం రాదని మీరు చెప్తున్నారు. దేవాలయాల దగ్గరే రాజకీయం చేసేవాడు రాజకీయ నాయకుడు అవ్వడు. దేవాలయాల దగ్గర రాజకీయం చేసేవాడు రాజకీయ నాయకుడు అవ్వడండి. దేవాలయాల్ని పరీక్షించేవాడే నాయకుడు అవుతాడు. దేవాలయాల్లో రాజకీయాలు మాట్లాడకూడదు. అందుకనే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అలాగే బిఆర్కే నాయుడు గారు తిరుపతిలో కూడా ఎటువంటి ప్రెస్ మీట్లు కూడా రాజకీయంగా మాట్లాడద్దని చెప్పిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని. ఒకసారి అర్థం చేసుకోండి ఇది హిందువులందరూ కూడా. అలాగే మీకు ఇంకో విషయం చెప్తున్నాను, ఏ శాస్త్ర ప్రమాణంగా మీరు ఈ ప్రతిష్టలు చేశారని అడుగుతున్నారు. ముఖ్యమైనటువంటి గ్రంథం దీన్ని ధర్మసింధు అని పిలుస్తారు. ధర్మసింధు ఈ పుస్తకంలో ఏది చెప్తే అదే మనం పాటించాలండి. ఈ పుస్తకంలో ఏం చెప్తే అది పాటించాలి. కానీ అక్కడికి వచ్చి మైకులు పట్టుకుని తప్పు జరిగిపోయింది తప్పు జరిగిపోయింది అని మాటలు మాకు అనవసరం అండి. మీరు ఈ ధర్మసింధు పుస్తకంలో మూడు వందల డెబ్బై ఒకటో పేజీలో చూస్తే ఇలాంటి క్రతువులు జరిగినప్పుడు ఎవరైనా విగ్రహాన్ని ధ్వంసం చేసినా, ఎలా ఎవరైనా మందుతో ఆయన్ని ముట్టుకున్నా, ఆయనకి దోషాలు జరిగినా, రజస్వల స్త్రీ ముట్టుకున్నా, అలాగే కొంతమంది ముట్టుకోకూడని వ్యక్తులు ముట్టుకుంటే బద్దలు కొడితే ఈ దోషాలన్నిటికీ తక్షణమే ప్రతిష్ట చేయాలని ఈ ధర్మ సింధువులో మూడు వందల డెబ్బై ఒకటిలో ఉందండి అయ్యా.